ఉక్కు నగరంలో ఫ్రైడే మూవీ ముహూర్తపు సన్నివేశం. గణేష్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై ఈశ్వర్ దులిపూడి దర్శకత్వంలో కేసనకుర్తి శ్రీనివాస్ వర్మ కంబాల నిర్మాత సహ నిర్మాతలుగా వ్యవహరిస్తూ రూపొందిస్తున్న ఫ్రైడే చిత్రం ముహూర్తపు షాట్ ను విశాఖ ఉక్కు నగరంలోని జగన్నాథ స్వామి ఆలయం వద్ద తీశారు. ముందుగా చిత్ర యూనిట్ నిర్వహించిన పూజా కార్యక్రమంలో లీడర్ దినపత్రిక అధినేత రమణమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నిర్మాత కేసనకుర్తి శ్రీనివాస్, సహ నిర్మాత వర్మ కంబాల క్లాప్ కొట్టగా మరో film director Yad Kumar camera switch on చేశారు. ఈ సందర్భంగా దర్శకుడు ఈశ్వర్ దులిపూడి, కథానాయిక దియారాజ్ మాట్లాడుతూ మంచి కథతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నామని, త్వరలోనే షూటింగ్ మొదలవుతుందన్నారు. ప్రతి సన్నివేశం ప్రేక్షకులను ఆలోచింపజేసేలా ఉంటుందని తెలిపారు. సస్పెన్షన్ థ్రిల్లర్ మూవీగా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నామని, విశాఖ జిల్లాలోని ముఖ్య పర్యాటక ప్రాంతాల్లో సినిమా షూటింగ్ జరుపుతున్నట్లు తెలిపారు. సినిమాకు ఛాయాగ్రాహకుడుగా పృథ్వీ వ్యవహరిస్తున్నారు. చిత్రానికి రాజ్ మరియన్ కథను అందించగా ప్రజ్వల్ కిషోర్ సంగీత దర్శకుడిగా పనిచేస్తున్నట్లు దర్శకుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో జబర్దస్త్ నటుడు Sudhakar, film industry well wisher Phaniswamy, film director Uday, direction department నుంచి సూర్యనారాయణ, అంకిత్, బాద్షా, హర్ష, శివసాయి, రోజా, సాయి, అమ్మారాజు, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకా మరియు వేదిక మీద ఉన్న గెస్ట్ అందరికీ వచ్చినందుకు హార్ట్ఫుల్లీ thanks. Mainly Sudhakar గారు నా కోసం వచ్చారు, మా నెక్స్ట్ సినిమా ఆయనతోనే. సో వచ్చినందుకు చాలా thanks sir. So ఈ మూవీ ఫ్రైడే గురించి చెప్పాలంటే ఒక ఫ్రైడే రోజు జరిగిన ఇన్సిడెంట్స్ ఏమవుతుందని చెప్పడానికి మాత్రమే ఈ మూవీ టైటిల్ అలా ఫ్రైడే అని డెసిషన్ చేశాము. ఫర్దర్గా సినిమా గురించి అంతా నెక్స్ట్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్తాము. బట్ ఇప్పటికైతే మాత్రం ఆ సస్పెన్స్ని మేము కూడా అలాగే క్యారీ చేస్తూ ఫ్రైడే అని మాత్రమే ఉంచుతున్నాము. ఈ సినిమా మాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు కేసనకుర్తి శ్రీనివాస్ గారికి మరియు వర్మ గారికి చాలా thanks చెప్తాము. ఓకే.
శుభాకాంక్షలు. ఇక్కడికి విచ్చేసిన అతిథులందరికీ మరియు విలేకరులకు, ప్రెస్ మీట్ వాళ్ళకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. వస్తుంది ఇంకా స్టార్టింగ్ కదా, వస్తుంది. ఈరోజు ఉగాది సందర్భంగా ఉగాది సందర్భంగా ఈరోజు మా సినిమా ఫ్రైడే అనే సినిమాని ముహూర్తం షాట్ తీయడం లాంచ్ చేయండి. త్వరలోనే
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు మా కోసం ఇంత దూరం వచ్చినందుకు. అలాగే first of all thank you చెప్పాల్సింది ప్రొడ్యూసర్ గారికి, శ్రీనివాస్ గారికి, అండ్ that director గారు ఈశ్వర్ ధూళిపూడి గారికి. ఈ కథని ఎంచుకునేటప్పుడు నన్ను అనుకొని ఈ అమ్మాయి పాత్రకి న్యాయం చేస్తుంది అని చెప్పి నా మీద నమ్మకంతో నాకు ఈ కథని ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటికీ మెయిన్ కారణం వచ్చేసి వర్మ గారు, మెయిన్ పిల్లర్ ఇక్కడ. సో వీళ్ళందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. అండ్ మా కోసం ఇంత దూరం వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న సుధాకర్ గారికి చాలా చాలా thanks అండి. అలాగే మా మ్యూజిక్ డైరెక్టర్ ప్రజ్వల్ క్రిష్ గారు, ఆయన కూడా కొన్ని కారణాల వల్ల రాకపోవాల్సింది, కానీ మా కోసం మా మాట మీద వచ్చారు. Thank you so much అన్న. అండ్ అలానే నా ఇంకో మూవీ డైరెక్టర్ గారు ఆయన యాక్చువల్లీ ఉదయ్ గారు, ఆయన కూడా వచ్చినందుకు చాలా చాలా thanks. And పెద్దలందరికీ చాలా thanks sir, మమ్మల్ని సపోర్ట్ చేయడానికి ఇంత దూరం వచ్చినందుకు. అలానే ఈ ఎవరైతే ఒక మాట, మీడియా వాళ్ళు మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మా ఫ్రైడే అనే మూవీ స్టార్టింగ్ మీరు వచ్చారు, అలానే ఎండింగ్ వరకు మా జర్నీని మీరు ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.
వైజాగ్లో ఉంటున్న, వైజాగ్ చుట్టుపక్కల ఉంటున్న అందరికీ హ్యాపీ ఉగాది. ముఖ్యంగా ప్రెస్ వాళ్ళందరికీ thank you ఇక్కడికి వచ్చారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం మన ఈ సినిమా ఫ్రైడే సక్సెస్ అవ్వాలి భగవంతుని దయ వల్ల, మంచి రోజు. అలాగే నిర్మాత గారికి, అలాగే మన డైరెక్టర్ ఈశ్వర్ గారికి, హీరోయిన్ గారికి, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ గారికి ఆల్ the best చెప్తున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి సినిమాలు ఫ్యూచర్లో చాలా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you very much.
ఇప్పుడు మా సంగీత దర్శకులు.
హ్యాపీ ఉగాది. సో ఈరోజు వైజాగ్ రావడం జరిగింది. మా మిత్రుడు ఈశ్వర్ మూవీ చేయబోతున్నాడు, ఫ్రైడే అని హర్రర్ మూవీ.
ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నా పేరు దియారా. ఇప్పుడు కొత్తగా గణేష్ ఎంటర్టైన్మెంట్స్లో కేసానకుర్తి శ్రీనివాస్ గారు నిర్మాణంలో ఈశ్వర్ ధూళిపూడి గారి డైరెక్షన్లో నేను హీరోయిన్గా ఈ మూవీ చేయబోతున్నాను, ఫ్రైడే అనే మూవీ.
చాలా స్క్రిప్ట్ నాకు చెప్పారు, చాలా చాలా బాగుంది. సినిమా సక్సెస్ అవ్వాలి. ఇలాంటి సినిమాలు ఇంకా ఎన్నో చేయాలి మా ఈశ్వర్. అందరికీ మరొకసారి హ్యాపీ ఉగాది.
ఇది స్టార్టింగ్ ప్రజలకి ఉగాది శుభాకాంక్షలు. నా పేరు దియా. ఇప్పుడు మేము కొత్తగా గణేష్ ఎంటర్టైన్మెంట్లో ఫ్రైడే అనే మూవీ రూపొందిస్తున్నాం. త్వరలో మూవీ అనేది స్టార్ట్ అవుతుంది ఒక 10 డేస్లో. సో అది ఇంకా రిలీజ్కి ఇంకొంచెం టైం పడుతుంది కాబట్టి మాది రిలీజ్ అయినప్పుడు మీ అందరూ చూసి మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. Thank you.